అవకాశం ఇవ్వండి, సేవ చేసి చూపిస్తా. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వస్తున్నా. పట్టభద్రులకు న్యాయం జరిగేలా పనిచేస్తా. కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తుందని ఆశిస్తున్నా. ఆల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి. రాబోయే పట్టభద్రుల ఎన్నికలలో తనకు పట్టభద్రులు అవకాశం కల్పించి గెలిపిస్తే సేవ చేసి చూపిస్తానని ఆల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. శనివారం హుజూరాబాద్లోని ఆల్ఫోర్స్ పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టభద్రుల ఎన్నికల కోసం ఓటర్ల ఎన్రోల్ కార్యక్రమం మొదలుపెట్టానని, డిగ్రీ పూర్తి చేసి మూడు సంవత్సరాలు గడిచినా పట్టభద్రులందరూ ఓటు నమోదు చేసుకోవాలన్నారు. గతంలో ఓట్లున్న అభ్యర్థి కూడా మరోసారి ఓటు నమోదు చేసుకోవాలన్నారు. నాలుగు జిల్లాల్లో సుమారు ఇరవై లక్షల మంది పట్టభద్రులున్నారని, వారందరి అభివృద్ధి కోసం తాను గెలిచిన తర్వాత వారి శ్రేయస్సు కోసం కృషి చేస్తానన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ను చూసి ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నానని అన్నారు. యూపీఎస్సీ తరహాలోనే టీపీఎస్సీలో కూడా ఖచ్చితమైన జాబ్ క్యాలెండర్ అమలయ్యేలా చూస్తానన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పెండింగ్లో ఉన్న డీఏ గురించి మాట్లాడి అమలయ్యేలా చూస్తానని, ప్రైవేట్ ఉద్యోగులకు కూడా పన్నెండు నెలల జీతం ఇచ్చేలా యాజమాన్యాలతో చర్చిస్తానన్నారు. ప్రైవేట్ ఉద్యోగులందరికీ ఆరోగ్య భరోసా ఇప్పించడానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. బకాయిలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను కూడా ఇప్పించేలా ముఖ్యమంత్రితో మాట్లాడతానని అన్నారు. దీంతో పాటు తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీల భూములు కబ్జా గురయ్యాయని వాటన్నిటినీ హైడ్రా తరహాలో తిరిగి తీసుకొచ్చేలా కృషి చేస్తానన్నారు.
నిరుద్యోగులకు బాసటగా ఉంటాను. అట్లాగే ఉద్యోగులకు కూడా వాళ్ళ పెండింగ్ బకాయిలు కావచ్చు, అన్నింటిలో కూడా నేను చేదోడు వాదోడుగా ఉంటాను. మీ యొక్క సంపూర్ణ మద్దతును కోరుకుంటూ ఈ నరేందర్ రెడ్డి మీ ముందుకు వస్తున్నాను.